ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన అంశాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం. అదేంటంటే పరిశుద్ధ లేఖనాల గురించిన సిద్ధాంతం. అంటే బైబిల్ యొక్క ప్రాముఖ్యత, దాని స్వభావం గురించి. మన దగ్గర ఎన్ఎల్ఎఫ్ మార్తాహర్లీ వారి నోట్స్, దాని తెలుగు అనువాదం ఉన్నాయి. వీటి ఆధారంగా మాట్లాడుకుందాం. అసలు బైబిల్ అంటే ఏంటి, అది ఎందుకంత ముఖ్యం, ఇలాంటి విషయాలు చూద్దాం. ముందుగా ఒక ప్రశ్నతో మొదలు పెడదామా? న్యాయాధిపతుల పుస్తకం చివర్లో ఒక మాటుంటుంది. ఆ రోజుల్లో ఇశ్రాయేలీలకు రాజు లేడు, ప్రతివాడు తన ఇష్టానుసారం ప్రవర్తించేవాడు. విన్నరా?
అవును, న్యాయాధిపతులు 21:25 చాలా కీలకమైన వచనమది.
కదా? ఇది వింటుంటే ఇప్పటి పోస్ట్ మోడర్న్ ఆలోచనలు గుర్తొస్తాయి. అంటే ఎవరి సత్యం వారిది, అందరికీ ఒకటే నిజం లేదు అన్నట్టు.
నిజమే. ఆ పోలిక ఆసక్తికరంగా ఉంది.
మరి అలాంటప్పుడు ఏదొప్పు ఏది తప్పు అని ఎవరు చెప్తారు? జీవితానికి నియమాలు ఎవరు పెట్టాలి?
మంచి ప్రశ్న. బహుశా ఇక్కడే లేఖనం యొక్క ప్రాముఖ్యత మొదలవుతుందేమో.
సరే, ముందు లేఖనం అనే పదం చూద్దాం. అంటే పవిత్ర గ్రంథం అని మనకు తెలుసు. మనం వాడే బైబిల్ అనే పదం కూడా గ్రీకు బిబ్లియోస్ నుండి వచ్చింది. అంటే పుస్తకం అని.
అవును, కేవలం పుస్తకం కాదు, ఒక ప్రత్యేకమైన పుస్తకం.
మరి దాని ప్రత్యేకత ఏంటి? దాని ముఖ్య ఉద్దేశమేమిటి?
లేఖనం యొక్క ప్రధాన ఉద్దేశ్యం దేవుడు తనను తాను బయలుపరుచుకోవడం. అదే దేవుని ప్రత్యక్షత. ఇందులో రెండు రకాలున్నాయి. ఒకటి సాధారణ ప్రత్యక్షత.
అంటే?
అంటే దేవుడు తను సృష్టించిన ఈ ప్రకృతి ద్వారా, సృష్టి ద్వారా తన ఉనికిని, శక్తిని తెలియజేయడం. కీర్తనలు 19.1 చెబుతోంది కదా, ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయి అని. రోమా 1.2 కూడా అదే అంటుంది.
ఇది చూసి దేవుడున్నాడని తెలుసుకోవచ్చు. కాని
అవును, కాని రక్షణకు ఇది సరిపోదు. అందుకే రెండోది అవసరం.
అదే ప్రత్యేక ప్రత్యక్షత.
ఖచ్చితంగా. ఇది దేవుడు నిర్దుష్ట సంఘటనల ద్వారా, ప్రవక్తల ద్వారా, ముఖ్యంగా తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా, ఆయన ప్రేరణతో రాయబడిన వాక్యం ద్వారా తనను తాను స్పష్టంగా బయలుపర్చుకోవడం. ఇది దేవుడు ఎలాంటివాడో, మనకోసం ఆయన ప్రణాళిక ఏంటో తెలియజేస్తుంది.
అంటే బైబిల్ కేవలం ఒక కథల పుస్తకం కాదు, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట అన్నమాట.
అంతే. మానవుని సమస్య ఏంటి, దేవుని పరిష్కారం ఏంటి అనేది ఇందులో ఉంది.
అందుకే రోమా 15:4లో లేఖనాల వల్ల ఓర్పు, ధైర్యం, నిరీక్షణ కలుగుతాయనుంది కదా?
అవును, అది మన జీవితానికి, మన విశ్వాసానికి ఒక లంగర్లాంటిది. ఇక ఈవెంజేలికల్ నమ్మకం ప్రకారం చూస్తే ఈ బైబిల్లో పాత నిబంధన 39, క్రొత్త నిబంధన 27, మొత్తం 66 పుస్తకాలున్నాయి.
వీటి ప్రత్యేకత?
ఇవి దైవావేశం వలన రాయబడ్డాయి, అంటే డివైన్లీ ఇన్స్పైర్డ్.
దైవావేశం.
అవును, అంటే వీటి వెనుక అసలు రచయిత దేవుడే.
అందుకే మూలప్రతులలో ఇవి తప్పబట్టలేనివి, ఇన్ఫాలిబుల్, దోషరహితమైనవి, ఇనెరెంట్ అని నమ్ముతాం.
అంటే తప్పులు లేనివి అని.
అవును, మూలప్రతుల్లో. అందుకే మన విశ్వాసానికి, నడవడికకు ఇదే అత్యున్నత అధికారం, సుప్రీం అథారిటీ. 2 తిమోతి 3.16 దీనికి ఆధారం.
ఈ దైవావేశము అనే మాట 2 తిమోతి 3.16లో థియోప్నెస్టోస్ అని గ్రీక్ పదం వాడారు కదా?
అవును, థియోప్నెస్టోస్ అంటే దేవుడు ఊదిన శ్వాస.
దేవుని శ్వాస అంటే ఈ మాటలు మనుషుల ఆలోచనలు కావు, దేవుని నుండే వచ్చాయి.
ఖచ్చితంగా. అందుకే ఇది చాలా ప్రాముఖ్యం. వార్ఫీల్డ్, రైరీ వంటి పండితులు చెప్పినట్టు దేవుడు మానవ రచయితల శైలులను, వ్యక్తిత్వాలను వాడుకున్నాడు, కానీ
కాని రాసింది మాత్రం తన మాటే అయ్యేలా చూసుకున్నాడు.
అవును, ద్వంద్వ కర్తృత్వం అంటారు దీన్ని. దేవుడు ప్రాథమిక కర్త, మనిషి ద్వితీయకర్త.
మరి దేవుడు ఈ ప్రేరణ ఎలా ఇచ్చాడు? ఏవైనా పద్ధతులున్నాయా?
ఆ ఉన్నాయి. రకరకాల పద్ధతులు వాడాడు. కొన్నిసార్లు లూకాలాగా రచయితలు సాక్షులను విచారించి ఆధారాలు సేకరించి రాశారు.
లూకా 1.113లో చెప్పినట్లు.
అవును. మరి కొన్నిసార్లు దేవుడు చెప్పింది చెప్పినట్లు రాశారు, యెహోవా ఇలా సెలవిస్తున్నాడు అన్నట్లు. దీన్నే డిక్టేషన్ అనొచ్చు. ఇంకొన్నిసార్లు పరిశుద్ధాత్మ పాత విషయాలను గుర్తుచేయడం, అంటే యోహాను 14.26.
లేదా కొత్త సత్యాలను బయలుపరచడం.
అవును, 1 కొరింథీ 2లో చెప్పినట్లు భవిష్యత్ సంగతులు, దైవిక రహస్యాలు, కలలు, దర్శనాలు కూడా ఉన్నాయి. దానియేలు, ప్రకటన గ్రంథం లాంటివి.
కొన్నిసార్లు ఏ పద్ధతో మనకు తెలియకపోవచ్చు కూడా.
నిజమే, కాని అంతిమంగా వచ్చింది మాత్రం దేవుని వాక్యమే.
ఇక్కడ నాకొక సందేహం. మనుషులు రాశారు, వారి శైలి కనిపిస్తోందంటున్నారు. ఉదాహరణకు లూకా వైద్యుడు కాబట్టి కుడిచేయి వాడిపోయిందని రాశాడు అన్నారు.
అవును, లూకా 6.6లో.
మరి అలాంటప్పుడు అది 100కి 100% దేవుని వాక్యమని ఎలా? మనిషి తప్పు చేయొచ్చు కదా?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే దైవావేశం యొక్క అద్భుతం అర్థమవుతోంది. మానవ రచయితలు తమ భాష, అనుభవం, శైలి వాడినా పరిశుద్ధాత్మ వారిని పర్యవేక్షించారు. అంటే వారు రాసే ప్రతి మాట, ప్రతి ఆలోచన దేవుడు ఉద్దేశించిందే అయ్యేలా ఆత్మ నడిపించాడు.
దీన్నే పదప్రేరణ, వర్బల్ ఇన్స్పిరేషన్, సంపూర్ణ ప్రేరణ, ప్లెనరీ ఇన్స్పిరేషన్ అంటారా?
అవును. ప్రతి మాట మొత్తం గ్రంథం. సుమారు 40 మంది రచయితలు 1500 ఏళ్లలో రాసినా అంతటిలో ఒకే కథ, ఒకే దేవుడు, ఒకే రక్షణ ప్రణాళిక కనిపించడం. ఇదే అతీంద్రియ పర్యవేక్షణకు నిదర్శనం.
అంటే మనిషి కేవలం కలం లాంటివాడు, అసలు రచయిత దేవుడే.
సరిగ్గా చెప్పారు.
సరే, దేవుని శ్వాస వల్ల వచ్చింది కాబట్టి అది తప్పపట్టలేనిది, ఇన్ఫాలిబుల్, దోషరహితమైనది, ఇనేరెంట్ అని నమ్మాలి. ఈ రెండిటికి తేడా ఏంటి?
ఆ ఇన్ఫాలిబుల్ అంటే అది తన ఉద్దేశ్యాన్ని నెరవేర్చడంలో, మనల్ని నడిపించడంలో ఎప్పుడూ విఫలం కాదు, పూర్తిగా నమ్మదగినది.
సరే, మరి ఇనేరెంట్?
ఇనరెంట్ అంటే దాని మూల ప్రతులలో వాస్తవాలకు సంబంధించిన తప్పులు, దోషాలు లేవు. చరిత్ర, సైన్స్, బోధనులు వీటిలో తప్పులు లేవు.
ఉదాహరణతో చెబితే?
ఒక మంచి కారుందనుకోండి, అది మిమ్మల్ని గమ్యానికి చేర్చడంలో నమ్మదగినది, ఇన్ఫాలబుల్. అదే సమయంలో దాని ఇంజనీరింగ్లో, డిజైన్లో ఏ లోపమూ లేదు, ఇనెరెంట్. అలా అనమాట.
అర్థమైంది. దీని ఉపయోగమేంటి?
2 తిమోతి 3:16-17 చెబుతుంది కదా, ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, నీతిలో శిక్షణ ఇవ్వడానికి ఇది ప్రయోజనకరం. మనం దేవుని పనికి సిద్ధపడటానికి. బైబిల్ దోషరహితమని నమ్మడానికి అంతర్గత ఆధారాలు కూడా ఉన్నాయి, ముఖ్యంగా దేవుని స్వభావం.
దేవుడు అబద్ధికుడు కాదు కదా?
అవును, సంఖ్యాకాండం 23:19, తీతు 1:2, హెబ్రీక్స్ 6:18. దేవుడు అబద్ధమాడలేడు, ఆయన వాక్యం కూడా సత్యమే. కీర్తన 119:160. యేసుక్రీస్తు కూడా పాత నిబంధన లేఖనాలను పూర్తిగా నమ్మాడు, వాటిని తిరుగులేని అధికారంగా పరిగణించాడు.
శోధనలను ఎదుర్కోవడానికి వాడాడు.
అవును, మత్తయి 4లో. అలాగే తన గురించిన ప్రవచనాల నెరవేర్పును వాటినుండే చూపించాడు. మత్తయి 5:17. ఆయన దృష్టిలో లేఖనానికి తిరుగులేదు.
అయితే కొందరు బైబిల్లో కొన్ని తేడాలు, వైరుధ్యాలు ఉన్నట్టనిపిస్తాయని అంటారు. ఉదాహరణకు యేసు సమాధి దగ్గర ఎంతమంది దూతలున్నారు? ఒకటి లేదా రెండు? పేతురు కోడి కూయకముందు ఎన్నిసార్లు యేసును ఎరగనన్నాడు?
నిజమే, ఇలాంటివి లేవనెత్తుటారు. వీటిని స్పష్టమైన వైరుధ్యాలు, అపారెంట్ కాంట్రడిక్షన్స్ అనొచ్చు. ఎందుకంటే లోతుగా చూస్తే అవి నిజమైనవి కావు.
ఎలా?
సరైన వ్యాఖ్యానం ముఖ్యం. సందర్భం చూడాలి, భాషా శైలి గమనించాలి, కవిత్వాన్ని అక్షరలా తీసుకోకూడదు. ఒక రచయిత ఒక దూతను ప్రస్తావిస్తే మరొకరు ఇద్దరినీ చెప్పడం తప్పు కాదు, రెండోది మరింత వివరంగా ఉండొచ్చు.
అంటే ఒకరు చెప్పింది అబద్ధం కాదు.
కాదు. అలాగే కోడి కూత విషయంలో మార్కు సువార్త బహుశా మరింత నిర్దిష్టంగా రెండు కూతలను ప్రస్తావించి ఉండవచ్చు. మిగతావారు సాధారణంగా మొదటి కూతకు ముందే అని చెప్పి ఉండవచ్చు. ఇవి బైబుల్ నమ్మదగినది అని చెప్పడానికి సరిపోవు. ఇవి కాకుండా బాహ్య ఆధారాలు కూడా చాలా ఉన్నాయి. చారిత్రక ఖచ్చితత్వం, పురావస్తుశాస్త్రం ఎన్నో విషయాలను ధృవీకరించాయి.
నెరవేరిన ప్రవచనాలు కూడా.
అవును. ఇక ప్రతుల గురించి చెప్పాలంటే దాన్ని ప్రగ్రంథ సూచి పరీక్ష, బిబ్లియోగ్రాఫిక్ టెస్ట్ అంటారు.
అంటే మనకు దొరికిన పాత నకళ్ళు ఎన్ని, ఎంత పాతవి, ఎంత నమ్మదగినవి అని చూడటం.
సరిగ్గా. ఈ విషయంలో క్రొత్త నిబంధన అసామాన్యం. 5800కు పైగా గ్రీకు ప్రతులున్నాయి.
ఇతర ప్రాచీన గ్రంథాలతో పోలిస్తే?
చాలా ఎక్కువ. హోమర్ ఇలియాడుకు 650 లోపే. అంతేకాదు, మూలప్రతికి మనకు దొరికిన మొదటి ప్రతికి మధ్యకాలం కేవలం 30-50 ఏళ్లే. ఇలియాడుకు ఇది 400 ఏళ్లు.
వావ్!
మరి ఖచ్చితత్వం?
99.5% పైనే అని అంచనా. చిన్న చిన్న తేడాలున్నా అవి ప్రధాన బోధనలను మార్చేవి కావు. ఇంత అద్భుతంగా భద్రపరచబడటం కూడా ఇది దేవుని వాక్యమని సూచిస్తోంది.
ఇంత నమ్మదగినది దేవుని నుండి వచ్చింది కాబట్టి దీనికి అధికారం ఉంది అని చెప్పడం సహజమే.
అవును, అథారిటీ అంటే మన జీవితాలను నిర్దేశించే, ఆజ్ఞాపించే హక్కు బైబిల్కుంది.
దానికి లోబడకపోతే దేవునికి లోబడినట్లే.
అంతే. ఇప్పుడు ప్రశ్నేంటంటే, మన జీవితంలో అంతిమ అధికారం దేనికి? మన హేతువుకా, సంఘ సంప్రదాయాలకా, లేక బైబిల్కా?
పోస్ట్ మోడర్న్ ఆలోచన ప్రకారమైతే దేనికి లేదు.
కాని క్రైస్తవ విశ్వాసం ప్రకారం మానవ హేతువు పాపం వల్ల పరిమితం, తప్పుదారి పట్టొచ్చు. సంఘ సంప్రదాయాలు కూడా మనుషులవే, తప్పులుండొచ్చు. అందుకే సంస్కరణల కాలంలో sola scriptura అన్నారు. లేఖనం మాత్రమే అంతిమ ప్రమాణం.
sola scriptura.
అవును, సంఘమేం చెప్పాలో, మన తర్కం ఎలా ఉండాలో బైబిలే నిర్దేశించాలి.
అగస్టిన్ అన్నట్లు బైబిల్ మాట్లాడినప్పుడు దేవుడు మాట్లాడతాడు. భలే ఉంది కదా ఈ మాట.
చాలా శక్తిమంతమైనది.
మనం మొదట్లో అనుకున్నట్లు ఈ సాపేక్షవాద ప్రపంచంలో ఇదొక సవాలు. అందరికీ ఒకటే ప్రమాణం ఉండటమనేదే కొందరికి నచ్చదు.
నిజమే. కాని 1 థెస్సలొనీకయులకు 2:13లో పౌలు చెప్పినట్లు, వారు దేవుని వాక్యాన్ని మనుషుల మాటగా కాక దేవుని వాక్యంగా స్వీకరించారు. అది నమ్మిన వారిలో పనిచేస్తుంది. ఆ అధికారమే మనల్ని సరిదిద్దుతుంది. మరి ఇదంతా నిజమని, దేవుని వాక్యమని ఒక వ్యక్తి ఎలా నమ్మగలడు? ఆధారాలు చూస్తే సరిపోతుందా?
మంచి పాయింట్. కేవలం బుద్ధికి నచ్చితే సరిపోదు కదా.
అవును. ఇక్కడే పరిశుద్ధాత్మ పని, దేవుని కృప అవసరం. ఆయనే మన కళ్ళు తెరవాలి. అయితే మనం కూడా బెరయావాసుల్లాగా పరిశోధించాలి. అపోకార్యాలు 17:11.
అంటే గుడ్డిగా నమ్మమని కాదు.
కాదు, నమ్మడానికి హేతుబద్ధమైన కారణాలున్నాయి. యేసులో నెరవేరిన ప్రవచనాలు, సాక్షుల నమ్మకత్వం, జీవితపు లోతైన ప్రశ్నలకు ఇచ్చే సమాధానాలు, క్రీస్తు జీవితం, పునరుత్థానం, ఇవన్నీ బలమైన ఆధారాలు.
అంతిమంగా మనం లేఖనాన్ని ప్రశ్నించడం కాదు, లేఖనమే మనల్ని ప్రశ్నిస్తుంది. హెబ్రీ 4:12-13.
అవును, మన ఆలోచనలను, ఉద్దేశ్యాలను శోధిస్తుంది.
సరే, ఇప్పుడు ఈ 66 పుస్తకాలు ఎలా ఎంపిక చేయబడ్డాయి? దీన్నే క్యాననైజేషన్ అంటారు కదా.
అవును, క్యాననైజేషన్. క్యానన్ అంటే కొలబద్ద లేదా నియమం. ఏ పుస్తకాలు అధికారికంగా బైబిల్లో ఉండాలి అని గుర్తించే ప్రక్రియ.
ఇది ఎందుకు అవసరమైంది?
ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి, అపోస్తలులు చనిపోయాక వారి అసలైన బోధనలను భద్రపరచాలి. రెండు, కాలక్రమేణా వేరే పుస్తకాలు కూడా దైవావేశితమని చెప్పుకుంటూ వచ్చాయి. ఉదాహరణకు థామస్ సువార్త లాంటివి. వాటిలో తప్పుడు బోధనలున్నాయి.
కాబట్టి ఏవి నిజమైనవో గుర్తించడం అవసరమైంది.
అవును, సంఘాన్ని కాపాడటానికి ఇది చాలా ముఖ్యం.
పాత నిబంధనలోని 39 పుస్తకాల విషయంలో యూదులు శతాబ్దాలుగా గుర్తించినవే కొనసాగాయి. యేసు కూడా వాటినే ఆమోదించాడు.
లూకా 24.44లో చెప్పారు కదా, ధర్మశాస్త్రం, ప్రవక్తలు, కీర్తనలు అని.
అవును, ఆయన యూదుల క్యానన్ను ధృవీకరించాడు. ఇక్కడ అపోక్రిఫా గురించి కొంచెం చెప్పాలి.
అపోక్రిఫా.
అవును, ఇవి పాత క్రొత్త నిబంధనల మధ్యకాలంలో రాసిన కొన్ని పుస్తకాలు. యూదులుగాని ప్రొటెస్టెంట్లుగాని వీటిని దైవావేశితంగా గుర్తించరు.
ఎందుకు?
వాటిలో చారిత్రక తప్పులు, బైబిల్లోని ఇతర బోధనలకు విరుద్ధమైనవి ఉన్నాయి. యేసుగాని క్రొత్త నిబంధన రచయితలుగాని వీటిని లేఖనాలుగా ఎప్పుడూ వాడలేదు. క్యాథలిక్ చర్చ్ మాత్రం 16వ శతాబ్దంలో వీటిని అధికారికంగా చేర్చింది.
మరి క్రొత్త నిబంధనలోని 27 పుస్తకాలు, వాటిని ఎలా గుర్తించారు?
ఇవి క్రీస్తు శకం 397లో కార్తేజ్ కౌన్సిల్లో అధికారికంగా స్థిరపరచబడ్డాయి. కాని అంతకు ముందే అవి ఆదిమ సంఘాల్లో విస్తృతంగా వాడుకలో ఉన్నాయి.
అంటే కౌన్సిల్ కొత్తగా నిర్ణయించలేదు?
లేదు, అప్పటికే ఆత్మ నడిపింపుతో సంఘాలు గుర్తించిన వాటిని అధికారికంగా ప్రకటించింది అంతే. గుర్తింపుకు ప్రమాణాలేంటంటే, 1, అపోస్తలుల చేత రాయబడటం లేదా వారి ఆమోదం పొందడం.
ఉదాహరణకు పేతురు పౌలు పత్రికలను లేఖనాలతో పోల్చడం లాంటివి.
అవును. 2, అపోస్తలుల బోధనలతో, క్రీస్తు గురించిన సిద్ధాంతంతో ఏకీభవించడం. 3, తొలి నుండి సంఘాల్లో ఆమోదం పొంది ఆత్మీయంగా ఉపయోగపడటం.
మనమిప్పుడు చూస్తున్న అధ్యాయాలు, వచనాల విభజన సంగతేంటి? అవి కూడా అప్పుడే వచ్చాయా?
లేదు లేదు, అవి చాలా కాలం తరువాత వచ్చాయి. సుమారు 13వ శతాబ్దంలో అధ్యాయాలు, 15, 16 శతాబ్దాల్లో వచనాలు విభజించారు.
ఎందుకు?
సులభంగా చదవడానికి, రిఫర్ చేసుకోవడానికి మాత్రమే. అవి అసలు ప్రేరణలో భాగం కాదు.
ఇంతవరకు బైబిల్ స్వభావం, అధికారం, కూర్పు గురించి బాగా తెలుసుకున్నాం. ఇప్పుడు దాని శక్తి గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఇది కేవలం అక్షరాల గుంపు కాదు కదా?
అస్సలు కాదు. దేవుని వాక్యానికి జీవం, శక్తి ఉన్నాయి. అది సృష్టిస్తుంది. ఆదికాండం 1.3.
ప్రకృతిని కూడా శాసిస్తుంది.
అవును, కీర్తన 147. అది మన హృదయాల్లోని పాపాన్ని బయటపెడుతుంది. సుత్తిలా అగ్నిలా పనిచేస్తుంది. యిర్మీయా 23:29, హెబ్రీ 4.12. దేవుని ఉద్దేశాలను ఖచ్చితంగా నెరవేరుస్తుంది. యెషయా 55.
అన్నిటికన్నా ముఖ్యంగా రక్షణ విషయంలో దాని శక్తి చాలా గొప్పది.
1 తెసలోనికయులకు 2:13. బైబులే తనను తాను వర్ణించుకోవడానికి అనేక పోలికలు వాడుకుంది.
అవును, ఏంటవి?
అది ఆత్మ ఖడ్గం, సుత్తి, అగ్ని, జీవాన్నిచ్చే విత్తనం, మనల్ని మనం చూసుకునే అద్దం.
దారి చూపే దీపం.
అవును, కీర్తన 119:105. ఆత్మకు ఆహారం పాలు, గట్టి ఆహారం.
1 పేతురు 2, హెబ్రీ 5.
ఈ పోలికలన్నీ దాని శక్తిని, మన జీవితంలో దాని ప్రాముఖ్యతను తెలియచేస్తాయి.
మరి ఎంత శక్తివంతమైన ప్రామాణికమైన లేఖనం మనకెందుకు అవసరం?
క్లుప్తంగా దాని ప్రాముఖ్యత ఏంటి?
మొదటిగా రక్షణ పొందడానికి ఇది ఆధారం. దేవుణ్ణి, పాపాన్ని, కృపను తెలుసుకోవడానికి ఇదే మార్గం.
పశ్చాత్తాపపడి విశ్వసించడానికి.
అవును. రెండవది, రక్షణ పొందాక ఆత్మీయంగా ఎదగడానికి, పరిశుద్ధ జీవితం జీవించడానికి ఇది అత్యవసరం. వాక్యం మనలో ఉంటేనే ప్రార్థనలు ఫలిస్తాయి, జీవితం దేవునికి ఇష్టంగా ఉంటుంది. యోహాను 15.7, కీర్తన 1.
ఇది నిరీక్షణను, ఓర్పును ఇస్తుంది.
కరెక్ట్.
అంటే మనం బైబిల్ను ఎంత లోతుగా అర్థం చేసుకుంటే అంత బలంగా ఉంటాం.
అవును. లోతులేని అవగాహన లోతులేని విశ్వాసానికే దారితీస్తుంది.
యేసు కూడా శోధనలను జయించడానికి వాక్యాన్నే వాడాడు. మనుష్యుడు రొట్టెవలనే కాదు.
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని మత్తయి 4.4, 2 తిమోతి 3.16-17 చెప్పినట్లు ఇది మనల్ని ప్రతి మంచి పనికి సిద్ధపరుస్తుంది. చివరిగా మనం sola scriptura, లేఖనం మాత్రమే అని ఎందుకు నొక్కి చెబుతున్నామంటే, దేవుడే ఈ మాధ్యమాన్ని ఎంచుకున్నాడు, రాయబడిన వాక్యం.
చెప్పండి.
ఇందులో ఆయన మానవ రచయితలను వాడుకోవడం ద్వారా మనతో వ్యక్తిగత సంబంధాన్ని కోరుకుంటున్నాడని చూపిస్తున్నాడు. అంతేకాదు, ఇది తప్పుడు బోధల నుండి, కల్ట్స్ నుండి మనల్ని కాపాడుతుంది. మన విశ్వాసానికి స్థిరమైన పునాది ఇది.
అద్భుతం. ఈరోజు మనం బైబిల్ కేవలం ఒక పుస్తకం కాదు, అది దైవావేశితమైన, నమ్మదగిన, అధికారికమైన, శక్తివంతమైన దేవుని జీవవాక్యమని చాలా స్పష్టంగా తెలుసుకున్నాం. దాని కూర్పు వెనుక కూడా దేవుని పర్యవేక్షణ ఉందని అర్థమైంది. ఇది నిజంగా మన జీవితానికి పునాది.
అవును. ముగింపుగా ఒక ఆలోచన చెబుతాను.
తప్పకుండా.
మనం బైబిల్ దైవావేశము కలది, అంటే దేవుని శ్వాస నుండి వచ్చింది అని నమ్ముతున్నాం కదా? అలాంటప్పుడు ఈ పుస్తకాన్ని చదవడం అనేది మరే ఇతర గొప్ప పుస్తకాన్ని చదవడానికి ఎలా భిన్నంగా ఉంటుంది? ఈ గ్రంథం దేవుని నుండి వచ్చిందని నమ్మకం దాన్ని చదివే మనపై ఎలాంటి బాధ్యతను మోపుతుంది?
మంచి ప్రశ్న. ఆలోచించాల్సిన విషయం.
దీని గురించి ఆలోచిస్తే బహుశా లేఖనంతో మనకున్న సంబంధం మరింత అర్థవంతంగా మారుతుందేమో.